మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కోల్తూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సింజెంటా ఎమ్మెల్సీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యాజమాన్యం విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సింజెంట్ కంపెనీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. మొత్తం నాలుగు వందల మంది విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని, అనంతరం మిగతా తొమ్మిది గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని కంపెనీ యాజమాన్యం తెలిపింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో విద్యార్థులకు ఎలాంటి అవసరాలు ఉన్నా తీర్చేందుకు తాము సిద్ధంగా ఉంటామని కంపెనీ యాజమాన్యం విద్యార్థులకు భరోసా ఇచ్చారు. విద్యార్థుల శ్రద్ధతో చదువుకొని ఉన్నత స్థానానికి రావాలని Syngenta M L C private limited company doctor Narayana Bhat తెలిపారు.
మన పాఠశాలలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టి తర్వాత ఇతర పాఠశాలలు కూడా పంపేందుకు వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి వారికి ప్రత్యేకంగా మన పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతూ, మరి ఇలాంటి సహాయ సహకారాలు ఇక ముందు కూడా ఇంకా వీలైన ఏమైనా ఉంటే మా పాఠశాలకు అందించి మా పేద విద్యార్థులకి తప్పకుండా వారు కూడా మంచిగా చదువుకొని సమాజంలో.
అండ్ ముఖ్యంగా టీచర్స్ అండి, మీకు ఎంత thanks చెప్పినా అసలు ఆ, చాలా రుణపడి ఉంటాం మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా. ఎందుకంటే ఇంత చిన్న విలేజ్కి I know అంటే అది ఎంత కష్టమో నాకు తెలుసు. బట్ ఇంత ఇక్కడ ఇది ఏదో మారుమూల విలేజ్. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి సగం మందికి కూడా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానని తెలియదు. ఈవెన్ చెప్పినా కూడా నోరు తిరగదు పలానా పేరు ఉంది అని. సో మీరు ఎంతో దూరం నుంచి రోజు ట్రావెల్ చేసి వచ్చి పిల్లల కోసం ఇంత ఎఫర్ట్ పెట్టి చదివిస్తున్నారంటే it's a great thing. School మాకు నేర్పించిన మా టీచర్స్కి మేము ఎంతో రుణపడి ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా.
విత్తనం కరెక్ట్గా ఉంటేనే పంట దిగుబడి వస్తుంది. నాణ్యమైన విత్తనాలు తయారు చేస్తున్నందుకు వాళ్ళ యొక్క బృందానికి, వాళ్ళ యొక్క యాజమాన్యానికి ఇంకా నాణ్యమైన విత్తనాలు తయారు చేసి రైతులకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా విద్యార్థులకు నేను ఇంతకుముందు కూడా చెప్పిన సార్, మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, విద్యార్థులు వెయ్యి మంది ఎగ్జామ్ రాస్తే ఆ వెయ్యిలో నుంచి ఒకరు పాస్ అయితేనే వాళ్ళు మనకు చదువు చెప్తారు. మనం గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాము అనేది మర్చిపోండి. మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. మీరు కూడా విద్యతో పాటు క్రమశిక్షణ నేర్చుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా టై బెల్ట్ నేను ఇప్పిస్తున్నాను సార్, మీరు వీలైనంత తొందరగా ఆ యొక్క ప్రోగ్రామ్ కంప్లీట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సింజెంటా ఇండియా లిమిటెడ్ కంపెనీ తోటి ఈ కొల్తూరు గ్రామంలో విద్యార్థులకు బ్యాగులు ఇవ్వడం జరిగింది. సింజెంటా ఇండియా లిమిటెడ్ కొల్తూరు గ్రామంలో దాదాపు నాలుగు వందల మందికి పని ఇస్తుంది. ఈ విలేజ్న సిఎస్ఆర్ ప్రోగ్రాం కింద మనము ఎంతో కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఇదివరకు అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి మేము తెలంగాణలో ఈ రెండు వందల బెడ్ ఇచ్చినాము. అలానే మన తెలంగాణలో state of market village market ఇచ్చినాము. కోవిడ్ టైంలో around two thousand people once usable H F C P P E ఇచ్చినాము. మళ్ళీ చాలా సేఫ్టీ గురించి చాలా, మళ్ళీ సస్టైనబిలిటీ గురించి చాలా ప్రోగ్రాము సింజెంటా జరుగుతుంది. ఈ విలేజ్ మన విద్యార్థులకు, రైతులకు ఏమైనా సమస్య ఉంటే స్థానికంగా అదన్న మన మండల పంచాయత్ చైర్మన్ మళ్ళీ స్కూల్ హెడ్ మాస్టర్ తోటి మాట్లాడి అప్పుడప్పుడు మనం ఇది సంబంధించి మా పని చేస్తూనే ఉంటాం.